హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగుల అరియర్ బిల్లులు సిఎఫ్ఎంఎస్ ప్రక్రియలో తాజా సమాచారం అప్డేట్ తప్పకుండా తెలుసుకోవాల్సిన సమాచారం ఇప్పుడు చూద్దాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం అరియర్ బిల్లుల ప్రక్రియను ప్రభుత్వం వేగవంతంగా ముందుకు తీసుకెళ్తోంది. సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా అరియర్ బిల్లుల సబ్మిట్ కావడం, కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ అప్డేట్ అవ్వటం వంటి కీలక అంశాలు ప్రస్తుతం ఉద్యోగ రంగంలో చర్చనీయాంశంగా మారాయి. ఈ నేపథ్యంలో మీకు అవసరమైన ముఖ్యమైన విషయాలను అయితే ఇక్కడ చూద్దాము. అరియర్ బిల్లుల సబ్మిషన్ ప్రారంభం. ఉద్యోగుల అరియర్ బిల్లులు ప్రస్తుతం ఈ నిధి పోర్టల్ ద్వారా విజయవంతంగా సబ్మిట్ అవుతున్నాయి. టీబీఆర్ నంబర్ జనరేట్ అవుతోంది. ఇది బిల్ ట్రాకింగ్ కోసం అవసరమయ్యే ముఖ్యమైన సమాచారం. బిల్లులు 2025 సిరీస్తో జనరేట్ అవుతూ ఉండటంతో ఇది 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి జరుగుతున్న ప్రక్రియగా చెప్పవచ్చు. ఈ అరియర్ బిల్లులు ప్రస్తుతం సిఎఫ్ఎంఎస్ సిస్టంలోకి పూర్తి స్థాయిలో అప్లోడ్ అయ్యి దీని ద్వారా బిల్లు క్లియరెన్స్ మరింత వేగవంతం అవుతోంది. సరెండర్ news సైట్ తిరిగి ఓపెన్. సో ఫ్రెండ్స్, గత 2 నెలలుగా కొత్తగా సరెండర్ చేయాలని దలుచుకున్న ఉద్యోగులకు సైట్ ఓపెన్ కాకపోవడం వల్ల సబ్మిషన్ ప్రాసెస్ ఆగిపోయింది. ప్రస్తుతం సైట్ తిరిగి ఓపెన్ అయింది, అధికారులు ధృవీకరించారు. ఉద్యోగులు, ఖజానా అధికారులు ఇప్పుడు సరెండర్ లీవ్ బిల్లులను తిరిగి ప్రాసెసింగ్ చేయించుకోవచ్చు. కొత్త head of accounts HOA updates. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ కోడ్ సిఎఫ్ఎంఎస్లో అప్డేట్ అయ్యాయి. అన్ని డ్రాయింగ్ ఆఫీసర్లు, డిఓఎస్, బిల్ ప్రిపరేషన్ అధికారులు తప్పకుండా కొత్త కోడ్తోనే బిల్లులు అప్లోడ్ చేయాలి. జీతాలు, కంటిజెన్సీ, ఇతర ఖర్చులకు సంబంధించి సరైన హెడ్ ఆఫ్ అకౌంట్స్ను ఎంపిక చేయాలి. సిఎఫ్ఎంఎస్లో హెడ్ ఆఫ్ అకౌంట్స్ సెర్చ్ అనే ఆప్షన్ ద్వారా కొత్త కోడ్ను సెర్చ్ చేసి ఎంపిక చేయవచ్చు. కొత్త స్కీములు కోసం ప్రత్యేకంగా హెడ్ ఆఫ్ అకౌంట్స్ కేటాయింపులు ఉన్నందున బడ్జెట్ అలోకేషన్లలో అనుసరించి చక్కగా అయితే జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఎంటీఎస్ ఉపాధ్యాయుల మార్చి నెల బిల్లులు ఇప్పుడు సిఎఫ్ఎంఎస్లో అందుబాటులో.
ఎంటీఎస్ టీచర్లకు మార్చి నెల జీతం బిల్లులు సబ్మిట్ చేసే అవకాశం మునుపటి నెలలో లేకపోయినా కూడా ప్రస్తుతం ఏప్రిల్ నెలలో సిఎఫ్ఎంఎస్ ద్వారా అందుబాటులోకి వచ్చింది. ఇంట్రడక్షన్ ట్రైనింగ్ పీరియడ్కు సంబంధించి అరియర్ బిల్లులు కూడా ఇప్పుడు సబ్మిట్ కావడం జరుగుతోంది. ఇది చాలామందికి ఉపశమనం కలిగించే విషయం. ఎంటీఎస్ ఉపాధ్యాయులు తమ బిల్లులు వేగంగా ప్రాసెసింగ్ చేయించుకోవాలి. సమగ్రంగా తీసుకోవాల్సిన చర్యలు: మీ బిల్లులు సిఎఫ్ఎంఎస్లో కరెక్ట్గా ఎంటర్ అయ్యాయా అని పరిశీలించుకోండి. టీబీఆర్ నెంబర్ను ట్రాక్ చేయండి. దీనివల్ల బిల్లులను మానిటర్ చేయవచ్చు. కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ కోడ్లు తప్పనిసరిగా వాడాలి. సరెండర్ లీవ్ బిల్లులు ఇప్పటికైనా అప్డేట్ చేయించుకోవాలి. అలాగే ఎంటీఎస్ ఉపాధ్యాయుల బిల్లులు వేయడం ఆలస్యం చేయకుండా పూర్తి చేయాలి. ఇప్పుడు సిఎఫ్ఎంఎస్లోని వ్యవస్థ వేగంగా పనిచేస్తోంది. ప్రతి ఉద్యోగి తన బిల్లును సమయానుసారం ప్రాసెసింగ్ చేయించుకోవడం చాలా ముఖ్యం. అలాగే కొత్త హెడ్స్ బడ్జెట్ కోర్స్ సిఎఫ్ఎంఎస్ మార్గదర్శకాలపై అవగాహన కలిగి ఉండడం మరింత అవసరము. అలాగే మరో కథనం మేరకు ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్య గమనిక: సిఎఫ్ఎంఎస్లో తాజా అప్డేట్లు, ఎరియర్స్, సరెండర్ లీవ్లు, కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ మరియు జీతాల బిల్లులకు సంబంధించి తాజా సమాచారము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్లకు, డీడీఓలకు ముఖ్యమైన సమాచారం. సమగ్ర ఆర్థిక నిర్వహణ వ్యవస్థ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో పలు కీలకమైన అప్డేట్లు అందుబాటులోకి వచ్చాయి. ఎరియర్ బిల్లుల సమర్పణ, సరెండర్ లీవ్ బిల్లుల ఆప్షన్, కొత్త ఆర్థిక సంవత్సరానికి హెడ్ ఆఫ్ అకౌంట్స్ మరియు కొన్ని కేటగిరీల జీతాల బిల్లుల ప్రాసెసింగ్కు సంబంధించి తాజా వివరాలు ఇవ్వబడ్డాయి. సో ఎరియర్ బిల్లుల సమర్పణ ప్రారంభము. సో ఉద్యోగులు ఎదురుచూస్తున్న ఎరియర్ బిల్లుల సమర్పణ ప్రక్రియ అనేది సిఎఫ్ఎంఎస్లో ప్రారంభమైంది. ఇక arrear bills may be submitted successfully అనే మెసేజ్తో పాటుగా ప్రతి బిల్లుకు ప్రత్యేకమైన టీబీఆర్ అంటే టోకన్ బిల్ రిక్వెస్ట్ నెంబర్ కూడా జనరేట్ అవుతుంది. ఈ బిల్లులకు 2025 సిరీస్తోనే నూతన బిల్లుల నెంబర్లు అయితే కేటాయించబడుతున్నాయి. సమర్పించిన బిల్లులు తదుపరి ప్రాసెసింగ్ కోసం సిఎఫ్ఎంఎస్ వ్యవస్థలోని విజయవంతంగా మూవ్ అవుతూ ఉన్నాయి. కావున సంబంధిత ఉద్యోగులు మరియు అధికారులు తమ ఎరియర్ బిల్లులను సిద్ధం చేసుకుని సకాలంలో సిఎఫ్ఎంఎస్ ద్వారా సమర్పించాలి అని అయితే సూచించడమైనది. రెండవది, సరెండర్ లీవ్స్ బిల్లులకు అవకాశం. గత 2 నెలలుగా కొత్తగా సరెండర్ లీవ్ బిల్లులు పెట్టుకోవడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం అందుబాటులో లేని విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ సదుపాయాన్ని పునరుద్ధరించారు. ఉద్యోగులు ఇప్పుడు కొత్త సరెండర్ లీవ్ బిల్లులను సిఎఫ్ఎంఎస్ ద్వారా సమర్పించుకోవచ్చు. పోర్టల్ యాక్టివ్గా ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. ఇక మూడోది, కొత్త ఆర్థిక సంవత్సరానికి head of accounts HOA updates. అత్యంత ముఖ్యమైన అప్డేట్ 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను నూతన హెడ్ ఆఫ్ అకౌంట్స్ సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అప్డేట్ చేయబడ్డాయి. తప్పనిసరి సూచన: డీడీఓలు మరియు బిల్లులు తయారు చేసే అధికారులు ఇకపై అన్ని రకాల బిల్లులను ఖచ్చితంగా కొత్తగా అప్డేట్ అయిన హెచ్ఓఏ కోడ్లతోనే తయారు చేసి అప్లోడ్ చేయాలి. సరైన హెచ్ఓఏ ఎంపిక: ప్రతి బిల్లుకు సంబంధించిన సరైన కొత్త హెచ్ఓఏను జాగ్రత్తగా ఎంచుకోవడం తప్పనిసరి.
తప్పు హెచ్ఓఏతో బిల్లు సమర్పిస్తే తిరస్కరణకు గురయ్యే లేదా ప్రాసెసింగ్లో జాప్యం జరిగే అవకాశం ఉంది. హెచ్ఓఏ కోడ్లను తెలుసుకోవడం. కొత్త హెచ్ఓఏ కోడ్లను సిఎఫ్ఎంఎస్ పోర్టల్లోని head of accounts search option ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. బడ్జెట్ కేటాయింపులకు అనుగుణంగా కొత్తగా ప్రవేశపెట్టిన ప్రభుత్వ పథకాలకు కూడా ప్రత్యేకమైన హెచ్ఓఏలు కేటాయించబడ్డాయి. ఎంటీఎస్ ఉపాధ్యాయుల జీతాలు మరియు ఎరియర్ బిల్లులు. కొన్ని మండలాల్లో multi task staff MTS category ఉపాధ్యాయులకు సంబంధించి మార్చి నెల జీతాల బిల్లులు ప్రస్తుతం ఏప్రిల్ నెలలో సిఎఫ్ఎంఎస్లో సమర్పించబడుతున్నాయి. గతంలో మార్చి నెలలో వీరి బిల్లుల సమర్పణకు అవకాశం లేని సంగతి విదితమే, తెలిసిందే. అదేవిధంగా వీరికి సంబంధించి 5 రోజుల ఇండక్షన్ ట్రైనింగ్ పీరియడ్ ఎరియర్ బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో సమర్పించబడినట్లుగా సమాచారము. ఎంటీఎస్ ఉపాధ్యాయుల మరియు సంబంధిత డిటిఓలు ఈ సమాచారాన్ని వినియోగించుకొని బిల్లులను సబ్మిట్ చేయగలరు. ఇక ఐదోది సాధారణ మార్చి నెల జీతాల బిల్లులు. ఇతర ఉద్యోగులకు సంబంధించి మార్చి నెల జీతాల బిల్లులు సమర్పణ ప్రక్రియ కూడా కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. పై అప్డేట్లు ఉద్యోగులు, డీడీఓలు మరియు బిల్లులు ప్రాసెస్ చేసే సిబ్బంది అందరూ గమనించి తదనుగుణంగా చర్యలు తీసుకోవాలని కోరటమైనది. ముఖ్యంగా కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ వినియోగం విషయంలో మాత్రం అప్రమత్తంగా ఉండి బిల్లుల సత్వర ప్రాసెసింగ్ అయితే సహకరించగలరు అని అయితే మనకు అప్డేట్ రావడం జరిగింది. సో ఈ విధంగా మనకు పెండింగ్ బిల్లులకు సంబంధించిన తాజా సమాచారం అయితే అందడం జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.